Hi friends, welcome to my channel. అతిథి పబ్లో షార్ట్స్ పైన షార్ట్స్ తాగుతూ ఉంటుంది. కార్తిక్ని తీసుకొని అర్జున్ ప్రసాద్, అహల్యని తీసుకొని గౌతమ్ అతిథిని వెతకడానికి కారులో బయలుదేరుతాడు. ఇక బాగా మందు తాగిన అతిథి డ్యాన్స్ చేస్తున్న ఒక అబ్బాయిని చూసి గౌతమ్ అనుకొని అతని చేతులు పట్టుకొని గౌతమ్ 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 అంటూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది అతిథి. ఇక ఆ అబ్బాయి ఫ్రెండ్స్ అతిథిని చూసి చాలా బాగుంది అని అనుకొని అక్కడి నుండి అతిథిని తీసుకొని వెళ్ళిపోవడానికి ప్లాన్ చేస్తూ ఒక నలుగురు ఐదుగురు అబ్బాయిలు అతిథి చుట్టూ చేరుతారు. ఇక అనామిక యామినికి ఫోన్ చేసి ఆ మార్నింగ్ నుండి అతిథి ఇంట్లో కనిపించట్లేదన్న విషయం చెప్పేస్తుంది. దాంతో యామిని టెన్షన్గా తన భర్తని తీసుకొని వెతకడానికి బయలుదేరుతుంది. ఇక గౌతమ్ అహల్య చాలా చోట్ల అతిథిని వెతుకుతూ ఉండగా అర్జున్ ప్రసాద్ కార్తిక్ కూడా చాలా చోట్ల వెతుకుతూ ఉంటారు. అప్పుడే ఆ అబ్బాయిలు మెల్లిగా ఎవరికి తెలియకుండా అతిథిని తీసుకొని పబ్ బయటికి వచ్చేసి ఒక సుమోలో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అతిథి పబ్లో కనిపించకపోవడంతో చుట్టూ వెతికిన ఫ్రెండ్స్ గౌతమ్కి ఫోన్ చేసి మూడు బాలేదని, అతిథితో కలిసి పబ్కి వచ్చామని, ఇప్పుడు అతిథి కనిపించట్లేదని చెప్పడంతో పబ్ అడ్రస్ అడిగి గౌతమ్ అహల్య అక్కడికి బయలుదేరుతారు. అప్పుడే ఆ రౌడీలు అతిథిని తీసుకొని బయలుదేరే కారు వెళ్ళడం, వీళ్ళ కారు పబ్లోకి ఎంటర్ అవ్వడం ఒక్కటేసారి జరుగుతుంది. వాళ్ళు వెళ్ళిపోతే వీళ్ళు పబ్లోకి ఎంటర్ అయ్యి అక్కడున్న వాళ్ళని అడిగి అతిథి విషయాలు తెలుసుకొని సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఒక నలుగురు వ్యక్తులు అతిథిని పబ్ నుండి బయటికి తీసుకెళ్ళి ఒక సుమోలో ఎక్కించడం సీసీటీవీ ఫుటేజ్లో చూసి గౌతమ్ అహల్య షాక్ అవుతారు. అహల్య టెన్షన్ పడుతుండగా నేను చూసుకుంటానండి అని అంటూ మనం వచ్చేటప్పుడే వెళ్ళారు, కాస్త స్పీడ్గా వెళ్తే అతిథికి ఏం కాదు అని అహల్యకి భరోసా ఇస్తూ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు గౌతమ్. మరోవైపు అర్జున్ ప్రసాద్, కార్తీక్, యామిని, అతని భర్త అందరూ అతిథి కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అతిథిని బలవంతం చేయడానికి ఆ రౌడీలు ట్రై చేస్తూ ఉండగా లీవ్ మీ, లీవ్ మీ, నాపై రైట్స్ గౌతమ్కి మాత్రమే, గౌతమ్ గౌతమ్ అని అరుస్తూ ఉంటుంది అతిథి. ఇక వీళ్ళు స్పీడ్గా వెళ్తూ ఉండగా అంతే స్పీడ్ని మెయింటైన్ చేస్తూ గౌతమ్ వల్ల కారుకి అడ్డంగా తన కార్ని పెడతారు. ఇక ఆ రౌడీలందరూ కిందికి దిగి కోపంగా చూస్తూ ఉంటారు గౌతమ్ని. అప్పుడు మర్యాదగా మీ కారులో ఉన్న అమ్మాయిని మాకిచ్చి వెళ్ళిపోండి అని గౌతమ్ అరుస్తూ ఉండగా అహల్య ఒక్కసారిగా సుమోలో ఉన్న అతిథి దగ్గరికి వెళ్తుంది. ఇక అతిథి వాలకాన్ని చూసి అహల్య షాక్ అవుతుంది. డ్రెస్ చింపేసి చిరిగిన బట్టలతో తనపై అఘాయిత్యానికి ఆ రౌడీలు పాల్పడ్డారని తెలిసి కోపంతో రగిలిపోతూ మహంకాళిలా ఒక కర్రని తీసుకొని రౌడీల దగ్గరికి వస్తుండగా ఆ రౌడీ అప్పటికే గౌతమ్ని ఇలా అంటుంటాడు, ఆ అమ్మాయి నీకేమవుతుంది, భార్య, గర్ల్ ఫ్రెండా లేకపోతే ఇంకేమైనానా అని వల్గర్గా మాట్లాడుతూ ఉండగా బుర్ర మీద నుండి ఒక్కటి బాదుతుంది అతిథి. దాంతో వాడు కళ్ళు తిరిగి అక్కడే పడిపోతాడు. ఏ మావాన్నే కొడతావా అని రౌడీలందరూ అహల్య మీదికి వస్తుండగా ఉగ్ర రూపం దాల్చిన మహంకాళిలాగా అహల్య వాళ్ళపై విరుచుకుపడుతుంది. ఇక ఒక ఇద్దరు రౌడీలు అహల్య చేతులు పట్టుకొని బంధించగా మరొక రౌడీ అహల్యని పొడవడానికి కత్తి తీస్తాడు. ఇక అప్పుడే అహల్యని పొడవబోతున్న వ్యక్తి చేతిని ఆపి గౌతమ్ వాళ్ళని చితక బాధేస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ రౌడీలు గౌతమ్ మీదికి రాబోతుండగా రేయ్ అని ఒక్కసారిగా సింహం గర్జించినట్టు గర్జిస్తాడు ఆ రౌడీలు. దాంతో గౌతమ్ గర్జనకి ఆ రౌడీలు భయపడి అక్కడి నుండి పారిపోతారు. మీకేం కాలేదు కదా అని అహల్య అడుగుతుండగా ఏంటండి అలా విరుచుకుపడ్డారు వాళ్ళపై అని గౌతమ్ అహల్యని అడుగుతుండగా నేను కాబట్టి విరుచుకుపడ్డాను, ఒక్కసారి అతిథిని చూడండి, మీరు చూస్తే వాళ్ళని చంపేసేవాళ్ళు అని అహల్య అంటూ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసి అతిథిని చూస్తాడు గౌతమ్. అహల్య డ్రెస్ చెప్పినట్టే అతిథి డ్రెస్ చినిగిపోయి చింపిరి జుట్టుతో అఘాయిత్యానికి పాల్పడినట్టు గౌతమ్కి అర్థమవుతుంది. దాంతో గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ కార్ ముందే కుప్పకూలిపోతాడు. నా వల్లే అతిథికి, నా వల్లే ఇటువంటి పరిస్థితి వచ్చింది, నా వల్లే అతిథి పిచ్చిదైపోయింది, చిన్నప్పటి నుంచి నన్నే ఇష్టపడిందండి, నా వల్లే అతిథి ఇలా పిచ్చిదైపోయింది అని గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంటాడు గౌతమ్. మనమున్నాం కదా, అతిథికి ఏం కాదు, మనం చూసుకుందాం అని అహల్య భరోసా ఇస్తున్న గౌతమ్ ఏడుస్తూనే ఉంటాడు గుండెలు బాదుకుంటూ. ఆ మత్తులో అతిథి కలవరిస్తూనే ఉంటుంది. గౌతమ్ గౌతమ్ నువ్వే కావాలి నాకు, నా దగ్గరికి వచ్చేయ్ అని ఏడుస్తూ అంటూ ఉంటుంది అతిథి మత్తులోనే. ఇక ఇంట్లో సుభద్ర, భానుమతి, అనామిక, శ్రావ్య అందరూ అతిథి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే అర్జున్, కార్తిక్ వస్తారు. అతిథి వచ్చిందా అని అర్జున్ అడుగుతూ ఉండగా మీకు కనబడలేదా అని సుభద్ర అడుగుతూ ఉంటుంది. చాలా చోట్ల వెతిక కనిపించలేదు అని అంటూ ఉంటాడు అర్జున్. గౌతమ్ వచ్చాడా అని అంటుండగా ఇంకా రాలేదు అని అంటూ ఉంటుంది సుభద్ర. అప్పుడే యామిని అతని భర్తని తీసుకొని ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. మరోవైపు అహల్య భుజంపై అతిథి పడుకోగా గౌతమ్ కార్ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వస్తూ ఉంటాడు అతిథిని తీసుకొని. ఇప్పుడు ఇంట్లో గొడవ మొదలవ్వనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.